ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కాటన్ చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడెల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
మామూలు
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి తొంభై
ఒకటి తొంభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌజండ్, ఒక లక్ష తొంభై వేలుగా చెప్తున్నారండి. రెండు సగలిపినాయా పళ్ళు మలుపులా?
మలపులింగ
మలుపులతో ఉన్నాయి. అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
ఆదోని పక్కన జాల మంచి
జలమంచి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. సేదపు కోడలేనా? సేదపు కోడలేనా? భరోసా బాగున్నా సేద్యానికి?
బాగుంది, గ్యారంటీ.
గ్యారంటీనా? అవునవునా. మరి రేట్ ఏం ఫిక్స్గా బేరం మాట్లాడచ్చు అటు ఇటు.
మమ్మల్ని
మమ్మల్ని తీయనా?
మీరేనా తీద్దామనా? కోడలు కొనడానికి వచ్చినారా లేకపోతే అమ్మడానికి వచ్చినారా?
తెలంగాణ తెలంగాణ
తెలంగాణ స్టేట్ వాళ్ళ తీసుకొచ్చినారా కోడలు? ఇక్కడకు కొనడానికి వచ్చినారా?
కొననీకి వచ్చినాం,
ఎంతమంది వచ్చినారా?
ఇద్దరు వచ్చినాం.
ఇద్దరే వచ్చినారా? మీ పేరు?
తిరుపతి యాదవ్.
తిరుపతి. మీ పేరు? నాగరాజ్. మరి ఎలాంటి కోడలు కావాలి మీకు? పళ్ళ సైజువే లేకపోతే పళ్ళ పళ్ళవే?
కిలారివి పల్లవి పల్ల సైజున
కిలారివే కావాలనా? పళ్ళ సైజు రెండు రెండు పళ్ళు నాలుగు పాటు ఇటు ఉంటే తీసుకోవచ్చు. ఏటు వరకు పెట్టుకోవాలి మీరు పెట్టుబడి?
లక్ష.
మినిమం లక్ష నాటు ఇటు. రైట్, thank you నా. మీ నెంబర్ చెప్పండి నా.
తొంభై ఆరు యాభై రెండు తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డెబ్బై మూడు.
తొంభై ఆరు యాభై రెండు తొంభై ఎనిమిది నలభై తొమ్మిది లాస్ట్ డెబ్బై మూడు. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మంచి బిగ్ సైజులో ఉన్నాయి కోడెలు అయితే. మరొకసారి చెప్తున్నా మలుపులతో ఉన్నాయట, మరి పళ్ళ సైజ్ ఏమీ లేవు. మీరు ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. రైట్ రైట్.